Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా తూంకుంట మున్సిపల్ పరిధిలోని ఉప్పరపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారి దేవాలయం ఉన్నది. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకతలు, విశేషాలు ఏమిటో భక్తులను అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మా పేరు ముత్యాల చంద్రయాచారి, విశ్వబ్రాహ్మణ్స్. మా సొంతం ఉప్పరపల్లి. ఇప్పుడు ప్రస్తుతానికి నివాసం ఉండేది నేరేడుమెట్టు వాజ్పేయి నగర్. అయితే ఇక్కడ మా ప్రాపర్టీ అంతా ఇక్కడనే ఉంటుంది. పిల్లలందరూ కూడా నన్ను ఒక పంతులుగా, ఒక నాయకుడిగా అందరూ కూడా ప్రేమపూర్వకంగా చూసుకుంటారు. ప్రతి బుధవారం ఇక్కడ వస్తుంటా. దీనికి చందారూపకంగానే కానీ దేనికే కానీ సహకారం చేయడం. అయితే ఇది ఉప్పరపల్లి గ్రామం, మేడ్చల్ జిల్లా, షాన్పేట్ మండల్. ఆ యొక్క దేవి భవానీ ఎవరంటే ఈమె అమ్మల గన్న హమ్మ ముగ్గురు అమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడు పుచ్చిన అమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల ఉండటి అమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్ది నిశ్చిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. అంటే పెద్దమ్మ తల్లి అందరికీ సర్వలోక సర్వ లోకాలకు కూడా సమస్త జనులకు కూడా తల్లి. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. అంటే ఈ యొక్క సర్వజీవకోట్లకు కూడా ఆమె తల్లి, ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తిమాత అమ్మ పెద్దమ్మ దుర్గామాత. త్రిశక్తి పంచశక్తి అన్ని శక్తులు కూడా ఈ ప్రపంచమంతటా నిండి ఆవరించున్నటువంటి తల్లి. మా యొక్క ఊరు ఏ జన్మల మా పెద్దలు మా తాతలు ముత్తాతలు పుణ్యం చేసుకుర్రు, ఆ యొక్క అమ్మ దయ వల్ల కైలాసగిరి నుండి ఇక్కడికి మా ఊరికి కదలి వచ్చినటువంటి పెద్దమ్మ తల్లి. అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇక్కడ గుడి స్థాపితం ప్రారంభం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి దాతలే కానీ ఎవరే కానీ ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ఆ తల్లే మనకిచ్చింది, దాన్నే మనం ఇస్తున్న యొక్క భావనతో కూడా ప్రతి బుధవారం ఇక్కడ అన్నదానము, పూజలు, వ్రతాలు, సత్యనారాయణ వ్రతాలు, యజ్ఞాలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. దేనివల్ల ఈ యొక్క గ్రామం యొక్క ఈ గ్రామంలో ఉన్నటువంటి యొక్క ప్రజల యొక్క చేసుకున్నట్టు పుణ్యం, ఆ పుణ్య సంస్కారం వల్ల ఆ యొక్క తల్లి కైలాసగిరి నుండి మా యొక్క ఉప్పర్పల్లికి పెద్దమ్మ తల్లి వచ్చి ఆమె దీవెనలు ఇచ్చుకుంటా మా అందరికి కూడా సుఖ సంతోషాలను అన్ని విధాలు కూడా సమకూరుస్తుంది. ఇక ముందు ముందు కూడా ఇంకా ఈ యొక్క దేవస్థానం పురోభివృద్ధి చెంది అందరి కూడా ఈ యొక్క భారతదేశంలో కూడా పేరు ప్రతిష్టలు కావాలని అమ్మవారిని హృదయపూర్వకంగా నమస్కరించు కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్. హరి ఓం.
ఉప్పర్పల్లి విలేజ్, షామీర్పేట మండల్, తుమ్మికుంట మున్సిపాలిటీ, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మా ఉప్పర్పల్లి విలేజ్లో పెద్దమ్మ తల్లి దేవాలయం కట్టినాము. ఇప్పటికి రెండు వందల అరవై అరవై బుధవారం జరిగింది. ఇక్కడికి పెద్ద సంఖ్యలో ప్రతి బుధవారం అన్నదాతల సహకారంతో, ఊర్లో పెద్ద మనుషులతోటి, అందరి సహకారంతో మేము ముందుకెళ్తున్నాం. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతోటి మా నలుమూలల నుంచి భక్తులు కూడా చాలామంది తరలి వచ్చి మేము మేము అన్నదానం చేస్తామని ముందుకొచ్చి మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని, రాష్ట్ర ప్రజలకు కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేట్ మండల్ తుంగుడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఉప్పర్పల్లి గ్రామం పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. అన్నదాన కార్యక్రమానికి నాలుగు మూలల ఉన్న జిల్లా దాతలు మరి ప్రతి వారం ప్రతి బుధవారం మరి అన్నదానం చే చేస్తున్నాము. అందరి అందరి సహకారంతో ఉప్పరపల్లి గ్రామస్తులందరూ ఈడ అమ్మవారికి సేవ చేసుకుంటా ఇక్కడనే అన్నదానం గురించి ఏ ఒక్క మనిషిని కూలి మనిషిని పెట్టకుండా మేమే కార్యక్రమం చేసుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులతో చల్లగా చూస్తుందని అందరినీ జిల్లా నాయకులను, మండల నాయకులను, రాష్ట్ర నాయకులను, రాష్ట్ర నాలుగు మూలలో ఉన్న ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
నా పేరు కృష్ణ అండి. నేను శామీర్పేటలో ఉంటా. ఈ యొక్క పెద్దమ్మవారి గుడి ఉప్పరపల్లిలో నివసించి చేయడం వల్ల ఈ యొక్క ఉప్పరపల్లిలో కమిటీ మెంబర్లు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి బుధవారం అమ్మవారికి అన్నదానం కార్యక్రమం చాలా గొప్పగా బ్రహ్మాండంగా చేస్తున్నారు సంకల్పంలో. అలాంటి వాళ్ళు చాలామంది ఈ అమ్మవారి పెద్దమ్మ గుడికి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారిని మొక్కులు చెల్లిస్తూ కొంతమందికి ఎందరికో వాళ్ళ యొక్క ఆశాశయాలు కోరికలు నెరవేరుతూ ఆ పెద్దమ్మ తల్లి ఇంకా దినదిన అభివృద్ధికి ఈ ఉప్పరపల్లికి గ్రామ దేవత కానీ పెద్దమ్మ తల్లి కానీ ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఉప్పర్పల్లిలో ఉన్న శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా, భక్తులకు ఏ కష్టం రాకుండా కాపాడుకునే ఆదిశక్తి స్వరూపిణిగా పేరుగాంచింది. ఇక్కడికి జిల్లా నలుమూలల నుండి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. ఇక్కడ ప్రతి బుధవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని ఇక్కడి నిర్వాహకులు తెలియజేశారు. కెమెరామెన్ గడ్డం శ్యాంప్రసాద్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.